హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చి పొట్లకాయ కొబ్బరి కూర. ఇది మన కార్తీక మాసంలో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా చేసుకుంటాం కదా, అందులో ఇది ఒక కర్రీ అండి. ఇది పొట్లకాయ అంటే ఎక్కువగా ఇష్టంగా తినరు, కానీ ఇలా చేసి పెడితే ఖచ్చితంగా చాలా ఇష్టపడతారు, ఇష్టంగా తింటారు, మళ్ళీ చేయమని అడుగుతారు. ముందుగా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో వీడియోలో చూపిస్తాను. ముందుగా నేను ఒక పొట్లకాయని తీసుకున్నానండి. ఆ పొట్లకాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా లోపల గుజ్జు అలాగే గింజలు లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, కొంచెం పెద్దవైనా పర్వాలేదు. తర్వాత ఒక లోతుగా ఉండే బాండిని తీసుకొని తాలింపు పెట్టుకొని పోపుకి పచ్చెనపప్పు, చాయపప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు, కొద్దిగా ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వేగిన తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసుకొని వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న పొట్లకాయ ముక్కలను వేసి ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాలు అనేది వేగిన తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత కంపల్సరీగా పెట్టి ఉడికించుకోండి, ఎందుకంటే దీంట్లో మనం ఎక్స్ట్రా వాటర్ అనేది యాడ్ చేయట్లేదు. పొట్లకాయలో కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది, ఆ వాటర్తోనే ఉడకాలి. ఎక్స్ట్రా వాటర్ వేస్తే ఆ టేస్ట్ అనేది బాగోదు. సో వాటర్ వేయకుండా మూత పెట్టుకొని ఉడికించుకుంటే ఆవిరికి ఉడికి పొట్లకాయ తొందరగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఉడికించుకునేటప్పుడే కొంచెం ఫస్ట్ కొద్దిగా ముక్కలకి సరిపడా కొంచెం సాల్ట్ వేసేసుకోండి. ఇలా లో ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్కి మధ్య మధ్యలో తీసి చూస్తూ ఉండండి. ఒక ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ముక్కలు అనేది ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇక పూర్తి పొట్లకాయని తీసుకున్నాను. ఆ పొట్లకాయకి ఒక కొబ్బరి చిప్ప తురుముకొని పక్కన పెట్టుకోండి. తురుముకున్నా పర్వాలేదు, లేదా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకున్నా పర్వాలేదు. ఈ కొబ్బరిని కూడా ముక్కల్లో వేసుకొని వాటర్ అంతా ఎగిరిపోయి ముక్కల్లో వాటర్ మొత్తం ఎగిరిపోవాలి. అలాగే కొబ్బరిలో వాటర్ అంతా కూడా ఎగిరిపోయి మొత్తం కూర అంతా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇలా కొబ్బరి కూడా వేసుకున్న తర్వాత అందులో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు కూరని తిప్పుతూ లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. అంతే అండి, కార్తీక మాసంలో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా చేసుకునే కర్రీస్లో ఇది కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది, అందరికీ తప్పకుండా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ వరకు వస్తాయి. తప్పకుండా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో ఎలా ఉందో చెప్పండి.